Welcome to our channel. రేపు శని జయంతి. అరుదైనటువంటి రాజయోగాలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఏడాది శని జయంతి పండుగను వట సావిత్రి పండుగగా రెండింటినీ కలిపి రేపు జరుపుకోబోతూ ఉన్నారు. ఈరోజు కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు కూడా ఏర్పడ్డాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ధృతి యోగము, శివవాస యోగము రేపు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగాలు మొత్తం పన్నెండు రాశుల్లో ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈరోజు ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం అమావాస్య రోజు వట సావిత్రి పండుగ జరుపుకుంటారు. ఈసారి ఏడాది అమావాస్య రేపు రావటం విశేషం. అంతేకాదు శని జయంతి కూడా ఈరోజు రావడం విశేషం. అందువల్ల జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏడాది శని జయంతి పండుగను, వట సావిత్రి పండుగ రెండింటినీ కలిపి రేపు జరుపుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా రేపు అరుదైన యాదృచ్ఛికాలు కూడా జరగబోతూ ఉన్నాయి. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం రేపు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతూ ఉంది. ధృతి యోగము, శివయోగము రేపు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు పన్నెండు రాశులను ప్రభావితం చేస్తాయి. జ్యోతిషుల ప్రకారం ఈ వ్యక్తులకు అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారికి రేపు వచ్చేటటువంటి అరుదైన యోగము అమావాస్య పంచగ్రహ కూటమి. అదేవిధంగా శని జయంతి సందర్భంగా ఈ రాశి వారికి విశేష ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఉద్యోగం, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆనందాన్నిచ్చే వార్తలు వింటారు. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైనటువంటి సమయము. ఏ పెట్టుబడి పెట్టినా అందులో గొప్పగా రాణించబోతూ ఉన్నారు. రహస్యాధిపతి, రాజ్యాధిపతి కుజుడు శుక్రుడు వల్ల, బుధ కలయిక వలన, లాభస్థానంలో రాహు సంచారం వలన ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కూడా వృద్ధిలోనికి రాబోతూ ఉంది. ఆకస్మికమైనటువంటి ధన చేతికి అందుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో ప్రధానంగా వారికి ప్రమోషన్లు రావడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అదనపు ఆదాయ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఎన్నో సత్ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల జోలికి పోకపోవడం మంచిది. విలాసాల మీద, స్నేహితుల మీద అనవసర ఖర్చు పెట్టి పెట్టి సూచనలు ఉన్నాయి కాబట్టి ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. రేపు ఏర్పడే యొక్క పంచగ్రహ కూటమి వీరి జీవితంలో కొన్ని వెలుగులను తీసుకుని రాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టల్ని ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని విధాలుగా కూడా మీకు ఎన్నో యోగాలను కలిగించేటటువంటి తరుణం మీకు రేపటి నుంచి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు ఈ యొక్క రాశి జాతకులకు ఎన్నో యోగాలు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అవకాశం చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రాశి వారికి కొత్త ఆదాయాన్ని లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. లాభస్థానంలో మూడు శుభగ్రహాలు, దశమ స్థానంలో కుజుడు సంచారం చేయటం వల్ల ఎన్నో ఉత్తమమైనటువంటి ఫలితాలు మీ అనుభవానికి రాబోతూ ఉన్నాయి. చాలా వరకు కూడా ఈ యొక్క రాశి జాతకులు సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనిభారం, వృత్తి వ్యాపారాల్లో కూడా శ్రమాధికత ఉండే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా గడిచిపోతుంది. ఆదాయం కూడా బాగా పెరిగి ఆర్థిక స్థిరత్వం కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభాల బాట పడతాయి. ఉద్యోగ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది. ఎంతో సమయస్ఫూర్తితో ఒకటికి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆహార విహారాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సంతృప్తికరంగా ఉంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించినటువంటి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. ఏ పని తలపెట్టినా విజయవంతం అవుతాయి. కుటుంబంలో కూడా ఎన్నో శుభ పరిణామాలు మీకు చోటు చేసుకోబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారు ఇక సింహరాశి వారికి ఎన్నో యోగాలు, గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ధనలాభం, ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. విదేశాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశాల్లో స్థిరపడతారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. దశమ స్థానంలో శుభగ్రహాలు యుతి కారణంగా వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగానికి సంబంధించి ప్రతి ప్రయత్నం కూడా నెరవేరుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సప్తమంలో శనీశ్వరుడు సంచారం వల్ల ఇంట బయట ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఎక్కువగానే ఉంది. ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో భారీ మార్పులే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా పురోగతిలోనికి రాబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృత్తి వ్యాపారాల పరంగా, వ్యవసాయ పరంగా కూడా మీకు ఎన్నో లాభాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విజయవంతం అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో సామరస్యంగా గడిచిపోతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తరువాత రాశి తులారాశి వారు. తులారాశి జాతకులకి ఇది అత్యద్భుతమైనటువంటి సమయము. చాలా ప్రయోజనంగానే ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి అదృష్టాలు ప్రకాశించే అవకాశాలు ఉన్నాయి. సమస్యలన్నీ తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవిత భాగస్వామి మధ్య కొనసాగుతున్న వివాదం లేదా విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అష్టమ స్థానంలో శుభగ్రహాల స్థితి వలన ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మాత్రం అన్నీ కూడా తగ్గిపోతాయి. ఆకస్మిక ధనలాభాలు ఎన్నో ఉన్నాయి. ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయంగా కూడా ప్రాబల్యత పెరుగుతుంది. తప్పకుండా ఫలితాలు శుభపరిణామాలు రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం బాగా పెరుగుతాయి. అధికారులతో బాధ్యతలు పెంచుకోవడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి చెందుతారు. కొత్త ఆలోచనలు మెరుగుపడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో సానుకూల మార్పులు, ఉద్యోగం మారటానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆదాయపరంగా దినదినాభివృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. పిల్లల నుంచి కూడా శుభవార్తలు వింటారు. మకర రాశి వారు మకర రాశి వారికి కూడా చాలా విశేషాలు పొందబోతూ ఉన్నారు. కెరీర్లో లాభాలు పొందుతారు. కుటుంబంలో సానుకూల సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనుల్లో అన్ని విజయం మీ సొంతం కాబోతూ ఉంది. ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి కూడా అవుతూ ఉంటుంది. శనీశ్వరుడితో సహా ఆరు గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందున వీరి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా సాగిపోతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అధికార యోగం పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉన్నందున ప్రతి పనిని కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి పనిలోనూ కూడా ముందడుగు వేయండి. అంత మంచి జరుగుతుంది. ఏ పనిలో అయినా సరే మీదే విజయం అవుతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా విజయాలు, సాఫల్యాలు ఎక్కువగా అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంటా బయట చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ముఖ్యంగా ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. అధికారుల ప్రత్యేక బాధ్యతలు అప్పగించడానికి జరుగుతుంది. అనవసర వ్యవహారాలు దూరంగా ఉండటం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. పిల్లలు కూడా వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి యొక్క శనిగ్రహంతో పాటు ఆరు గ్రహాల యొక్క అనుకూలతల వలన ఇంత అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక సువర్ణ యోగము. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి తరుణంగా తెలియజేస్తూ ఉన్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.